అందరికీ నమస్కారం. గత రెండు రోజులుగా రైల్వే వాళ్ళు ఈ ప్రాంతంలో ఇల్లు తీస్తామని చెప్పి రావడం జరుగుతుంది. వీళ్ళు పంతొమ్మిది వందల అరవై నుంచి ఇక్కడ నివసిస్తున్నారు కాబట్టి వీళ్ళు పాపం చాలా బాధతో ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలేమని చెప్పి భయభ్రాంతులతో ఉంటున్నారు. కాబట్టి మేము ఇవాళ అన్ని పార్టీ వాళ్ళు కూడా కలిసి అఖిలపక్షంలో రెండే నిర్ణయాలు తీసుకున్నామండి. ఇక్కడ పక్కా ఇళ్ళు నిర్మించడమా, లేదంటే రైల్వే భూముల్లో రిజర్వ్ రెగ్యులేషన్ చేసి వీళ్ళకి ఇక్కడే ఇల్లు కల్పించే విధంగా చేసేటట్టుగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. అలాగే నేను ఇవాళ డిఆర్ఎం గారిని కలవడం జరిగింది. గల్లా జయదేవ్ గారిని కలిసి ఆయన దగ్గర ఒక లెటర్ తీసుకుని డిఆర్ఎం గారిని కలిశాను. ఆయనకు ఆ లెటర్ కూడా ఇచ్చాను, ఒక ఆరు నెలలు వ్యవధిలో ఇవ్వాలని వాళ్ళు ఒకటి అన్నారండి. అలాగే మీరు జిల్లా కలెక్టర్ గారిని కూడా సంప్రదించి అక్కడి నుంచి ఒక లెటర్ కూడా తెచ్చి ఉండండి, మేము ఇలా ఆపడానికి ప్రయత్నిస్తామన్నారు. దాన్ని కూడా మనం మేమందరం కూడా ఇచ్చేసి రేపు మార్నింగే కూర్చుని పార్టీ వాళ్ళందరం కలిసి అవసరమైతే కలెక్టర్ గారి దగ్గర కూడా కలిసి ఆ లెటర్ తీసుకుని డిఆర్ఎం గారిని కలుస్తామని చెప్పి కోరుకుంటున్నాం.